హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం సూర్య నమస్కారాలు వాటి యొక్క ప్రయోజనాలు, అవి చేయటం వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు జరుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ సూర్య నమస్కారాలు మనం ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారం సూర్య భగవానుడికి చేయబడుతుందండి. ఈ రోజున ఈ ఆదివారం సూర్య భగవానుడి ఈ 12 సూర్య నమస్కార మంత్రాలను పఠించడం వల్ల మనకి చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. అలానే చాలా శక్తివంతమైనవి కూడా. సూర్య భగవానుని అనుగ్రహం మనందరం పొందాలంటే ప్రతిరోజు లేదా ప్రతి సాధ్యం కాకపోయినప్పుడు ప్రతి ఆదివారం అయినా ఈ సూర్య నమస్కార మంత్రాలను మనం ఆద్యం సమర్పించడం అయితే ఈ మంత్రాల్లో ఏదో ఒకటి మనమైతే పఠించడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, శ్రేయస్సు మరియు ఆనందం మంచి జరుగుతుందండి. దీనిలో మొదటిది వచ్చేసి సూర్య నమస్కారాల్లో మొదటి మంత్రం వచ్చేసి ఓం హైష్ మిత్రాయ నమః. దీని యొక్క తాత్పర్యం ఏమిటంటే ఈ మంత్రంలోని మనం రోజు జపించడం ద్వారా మనకి ఆరోగ్యాన్ని పొందాలన్నా, మనం ఏ పని తలపెట్టినా దాంట్లో మనకి సామర్థ్యం పెరగాలన్నా ఈ సూర్య భగవానుడికి ఈ మంత్రాన్ని అయితే సమర్పించినట్లయితే క్రమం తప్పకుండా మనకి ఆయన వెన్నంటే ఎప్పుడూ ఉంటాడండి. తరువాత రెండవ మంత్రం వచ్చేసి ఓం శ్రీం రవయే నమః. దీని యొక్క తాత్పర్యం ఏమిటంటే మనం క్షయవ్యాధితో బాధపడుతున్నట్లయితే మరియు మన శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపడాలన్నా సూర్య భగవానుడి ముందు నిలబడి ఈ మంత్రాన్ని మనం జపించినట్లయితే క్షయ మొదలైన వ్యాధులను నయం చేస్తుందండి. ఈ రెండవ మంత్రం యొక్క తాత్పర్యం. మూడవది వచ్చేసి ఓం హుయిష్ సూర్యాయ నమః. మానసిక ప్రశాంతత కోసం సూర్య భగవానుడి ముందు ఈ మూడవ మంత్రాన్ని మనం జపించినట్లయితే మనకి పిల్లలలోనూ పెద్దవాళ్ళలోనూ తెలివితేటలు అనేది చాలా పెంపొందించుతాయండి. నాలుగవ మంత్రం వచ్చేసి సూర్య నమస్కారాల్లో ఓం శ్రీ బాణవే నమః. దీని యొక్క తాత్పర్యం మూత్రాశయ సంబంధిత సమస్యలకైతే ఈ మంత్రం చాలా మంచి జరుగుతుందండి. ఈ నాలుగో శ్లోకం అయితే మనం ఆచరించినట్లయితే. ఐదవ మంత్రం వచ్చేసి ఓం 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 ఖగే నమః. దీని యొక్క తాత్పర్యం వచ్చేసి పురుషనాళానికి సంబంధించిన సమస్యలకు ఈ మంత్రం అయితే సూర్య భగవానుడి ముందు ఈ శ్లోకం మనం పఠించినట్లయితే దీనివల్ల మన బుద్ధి వికాసం మరియు శరీర బలం కూడా పెంపొందించుతుందండి. ఆరవ శ్లోకం వచ్చేసి ఓం హష్ భూషణే నమః. దీని యొక్క తాత్పర్యం మన బలాన్ని మరియు సహనాన్ని పెంచుకోవాలన్నా సూర్య భగవానుడి ముందు ఈ మంత్రాన్ని మనం పఠించినట్లయితే ఈ మంత్రం యొక్క కారణంగా మనిషిలోనూ మనసు మతపరమైన పనులలో కూడా నిమగ్నమై ఉంటుందండి. ఏడవ శ్లోకం వచ్చేసి ఓం హ్రీం హిరణ్య గర్భాయ నమః. ఈ ఏడవ శ్లోకం మెయిన్గా విద్యార్థుల్లో ముఖ్యంగా ఈ మంత్రం మనం సూర్య భగవాను ముందు పఠించినట్లయితే చదువుల్లో చాలా ప్రయోజకులు అవుతారండి. అలానే శారీరక మేధో మరియు మానసిక శక్తులు అనేది వృద్ధి చెందుతాయండి. ఎనిమిదవ మంత్రం వచ్చేసి ఓం మేరిచి నమః. ఈ మంత్రాన్ని మనం పఠించడం ద్వారా మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. అలానే ఎలాంటి వ్యాధులకు మన దరిద్రాపుల్లో కూడా రావండి. తొమ్మిదవది వచ్చేసి ఓం ఆదిత్య నమః. ఈ మంత్రాన్ని మనం సూర్యదేవుని ముందు పఠించడం వల్ల మనకు తెలివితేటలు మరియు ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయండి. పదవది వచ్చేసి ఓం సావిత్రే నమః. ఈ మంత్రాన్ని మనం పఠించటం వల్ల మనకి సమాజంలో వ్యక్తికి గౌరవం పెరుగుతుంది. దీనితో పాటు సూర్య భగవానుడి ప్రత్యేక అనుగ్రహం మనందరికీ కలుగుతుందండి. అంతేకాకుండా మనిషికి ఊహాశక్తి కూడా పెరుగుతుందండి. 11వ మంత్రం వచ్చేసి ఓం కే నమః. ఈ మంత్రం మనం పఠించడం వల్ల మనకి చాలా ప్రయోజనం ఉంటుంది. అలానే మన వేదాల రహస్యాలు కూడా మనం తెలుసుకోవచ్చండి. అంతేకాకుండా మన మనసు అనేది దృఢంగా మారుతుంది. మన జీవితంలో ఎలాంటి సమస్యలు అనేవి ఉండవండి. ఆఖరిది 12వ మంత్రం వచ్చేసి ఓం భాస్కరాయే నమః. ఈ మంత్రాన్ని మనం పఠించడం ద్వారా మన శరీరంలోని లోపాలు మరియు బాహ్యంగా శుభ్రంగా ఉంటుంది. అదే సమయంలో మనసు కూడా చాలా సంతోషంగా ఉంటుందండి. ఈ సూర్య నమస్కారాలు మనం ప్రతిరోజు చేసిన లేదా ప్రతి ఆదివారం మనం పఠించడం ద్వారా మనకి ఎంతో శ్రేయస్కరం, చాలా ప్రయోజనాలు అయితే జరుగుతాయండి. నమస్తే.